ఓకే వెళ్ళు. వెనక పాము, ముందుకి తల మీద పాము ఏంటి అంది. అది జడిసిపోతుంది, నీకు జడిసిపోతుంది అది. ఇదేంటి అనట్లేదు, మంచిదే ఇది. హాయ్ దేవణ్యాను. దా దా చెల్లి నన్ను ఎలాగన్నది. జడుస్తుంది జడుస్తుంది అది. నువ్వు ఏడు చేస్తావేమో అనుకుంటుంది అది. నువ్వు ఏడు చేయవని దానికి తెలియదు, చిన్నపిల్ల కదా. ఇంకా ఇదేంటి అనట్లే. వెనక్కి దండం పెట్టు, వెనక్కి దండం పెట్టుకో తోక దగ్గర. అక్కడ ముందుకెళ్ళేటి అంది అది. ఇట్లా ఇలాగరా, తాడు ఉంది ఇలాగరా. అలాగంటే ఉంది. ఏది ఏది మళ్ళీ మళ్ళీ ఇటు అంది అది, మంచిదే ఇది. ఏ
అరే
ఇటు అందులో మళ్ళీ మళ్ళీ ముద్దిచ్చి ముద్దిచ్చి దేవానికి ముద్దిచ్చి.
అరే ఏమనుకుంటుంది?
అది అలాగ అంటే కొత్త కదా, నువ్వు రోజు వచ్చావు అనుకేట ఉంది. వెళ్ళు వెళ్ళు వెనక్కి వెళ్ళాలి.